దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
స్పర్శ కార్యక్రమానికి దేవుని నామంలో మీకందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు మనకిచ్చినటువంటి తిరుసభ క్యాలెండర్ ప్రకారము లూకా సువార్త 1వ అధ్యాయం వచనాలు 5 నుంచి 15వ వచనం మనకు దేవుడు ఇచ్చాడు. మనం చూసినప్పుడు అక్కడ దేవాది దేవుడు తన ప్రణాళిక నెరవేర్చడానికి భూమి మీదకి రావాలని అనుకున్నప్పుడు ముందుగానే తన దూతను ఏర్పాటు చేయాలని పరలోకములోని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆ దూతను ఎవరి ద్వారా భూమి మీదకి పంపాలి అని ఆలోచన చేసి దేవాది దేవుడు మరి యాజకుడైనటువంటి జకర్యాను ఏర్పాటు చేసుకుంటున్నాడు. జకర్యా మరి దేవుని సన్నిధిలో యాజకత్వం చేసేటప్పుడు పరలోకం నుంచి ఒక పెద్ద దర్శనం జరిగింది. ఒక పెద్ద వెలుగు వచ్చేసింది. వెలుగులో ఒక దేవదూత దర్శనం ఇచ్చింది. దేవదూత దర్శనం ఇచ్చి, జకర్యా నువ్వు భయపడవద్దు, దేవుడు నీ మొర ఆలకించినాడు, నీకు ఒక కుమారుడు కలుగుతాడు, ఆయనకు యోహాను అను పేరు పెట్టు. ఆయన తల్లి గర్భంలోనే పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై మరి ఎలాంటి మద్యము కానీ ఏమీ స్వీకరించకుండా దేవుని మార్గము సరళం చేస్తాడు, దేవునికి ముందుగా నడుస్తాడు, అందరి హృదయాలను కూడా దేవుని వైపు మరలుస్తాడు అని చెప్పేసి దేవదూత ఆ జకర్యాకు చెప్పినట్టు చూస్తున్నాం. మరి జకర్యా ఆలోచన చేస్తా ఉన్నాడు, నేను ముసలివాడనే, నా భార్య ఎలిజబెత్ కూడా ముసలి ప్రాయంలో ఉంది, ఇది ఎలా సాధ్యమవుతుంది అని ఆలోచన చేసినప్పుడు దేవదూత చెప్తా ఉంది, నేను గాబ్రియేల్ అయినటువంటి దేవదూతను, నేను దేవుని సన్నిధానంలో పరలోకంలో ఉండేటువంటి దేవదూతను, ఇదో నా మాట నిరర్థకము కాదు. నువ్వు దేవుని మాటను విశ్వసించలేదు కాబట్టి, నమ్మలేదు కాబట్టి నీకు కుమారుడు పుట్టినంత వరకు నువ్వు మూగవాడవుతావు అని చెప్పేసి చెప్పినట్లు మనము చూస్తున్నాం. నిజంగా ఇంటికి వెళ్ళాడు. అప్పుడే ఆయన మాటలు పడిపోయాయి.
బయట ఉన్నటువంటి అందరూ కూడా జకర్యాకి ఏమో జరిగింది, మందిరంలో ఏమో జరిగింది, దర్శనం జరిగింది అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంటికి వెళ్ళి కొంతకాలం అయిన తర్వాత ఎలిజబెత్ చెప్తా ఉంది భర్తతో, నేను గర్భం ధరించాను అని చెప్పేసి చెప్పినట్లు మనము చూస్తున్నాం. ఈ లోకంలో ఏ స్త్రీ అయినా వృద్ధాప్యంలో బిడ్డలు కలుగుట అసాధ్యము. అయినా కూడా దేవుని యొక్క సంకల్పము నెరవేర్చడానికి వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఎలిజబెత్కే దేవుడు ఒక కుమారుణ్ణి దయచేసినట్లు మనము అర్థం చేసుకోవాలి. ఆ దేవదూతే మరియ తల్లి దగ్గరికి వచ్చేసి, కన్యకగా ఉన్నటువంటి మరియ తల్లి దగ్గరికి ఆ దేవదూత వచ్చి, నీవు దేవుని అనుగ్రహము పొంది ఉన్నావు, నీకు ఒక కుమారుడు కలుగుతాడు, ఆయనకు యేసు అని పేరు పెట్టు. మరి ఆలోచిస్తూ ఉంది, ఏందబ్బా నేను కన్యకను కదా, ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది అని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు ఆ దేవదూత చెప్తుంది, నీవు పరిశుద్ధాత్మను పొందుకుంటావు, పరిశుద్ధాత్మను పొందుకుంటావు, పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఒక కుమారుడు కలుగుతాడు. నువ్వు అంతగా అనుమానం చేస్తే నీ చుట్టమైన ఎలిజబెత్తును సందర్శించు, ఆమె గర్భం ధరించి ఇది 6వ మాసము అని ఆ దేవదూత చెప్పినట్లు మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. వెంటనే మరియ కూడా లేచి దేవదూత చెప్పినట్లుగా, ఇదో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఎలిజబెత్ దగ్గరికి పోయినప్పుడు, ఎలిజబెత్ ఎప్పుడైతే మరియ తల్లిని చూసిందో వెంటనే అంటూ ఉంది, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగ ప్రాప్తించెను. నిజంగా ఎలిజబెత్కి ఎవరు చెప్పారు ప్రభు తల్లి అని? ఆమె కూడా పరిశుద్ధాత్మతో నిండుకొని మాట్లాడుతూ ఉంది, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించెను, నిన్ను చూడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను అని చెప్పేసి చెబుతూ ఉంది. నిజంగా ఎలిజబెత్ గర్భంలో ఉన్నటువంటి ఆ యోహాను గారు, ఏలియా ద్వారా ఏలియా రూపంలో వచ్చినటువంటి యోహాను గారు గంతులేశాడంట. ఎందుకు గంతులేశాడంటే, పరలోకం నుంచి నేను ఎవరి కోసము దేవుని చేత పంపబడ్డానో ఆ దేవుని కుమారుడు మరియ గర్భంలో ఉన్నాడు అని చెప్పేసి ఈయన కూడా గంతులు వేసినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఆ విధంగా రక్షణ ప్రణాళికను దేవుడు మరి బాప్తిస్మ యోహాన్ని ఏర్పాటు చేసుకోవడము, జకర్యాని ఏర్పాటు చేసుకోవడము, ఎలిజబెత్ని ఏర్పాటు చేసుకోవడము, యోసేపుని ఏర్పాటు చేసుకోవడము, నిత్య కన్యగా ఉన్నటువంటి మరియను కూడా ఏర్పాటు చేసుకొని తన రక్షణ ప్రణాళికను దేవాది దేవుడు నిర్వర్తించాడు అనేటువంటి విషయము మనము గుర్తించాలి.
సువ్వే సువ్వమ్మలారా సువ్వే. అర్ధరాత్రి పుట్టేనంట సుక్క పొడుగు చక్కనయ్య, అర్ధరాత్రి పుట్టేనంట సుక్క పొడుగు చక్కనయ్య. సిక్కులన్నీ రెక్క విప్పి సుర్రు పాడంగా, సిక్కులన్నీ రెక్క విప్పి సుర్రు పాడంగా. సువ్వే సువ్వమ్మలారా సువ్వే సువ్వమ్మలారా సువ్వే సువ్వే సువ్వమ్మ.